నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా bulletin headlines.
Kora shoes private limited chairman doctor Kora Venkatachalapathi మరియు అజంతా షూ కంపెనీల పార్ట్నర్ కోరా విజయ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో రెండో బ్రాంచ్ కడపలో ఓపెనింగ్ విచ్చేసిన కడప కలెక్టర్ లోతేటి శివశంకర్. కోరా వెంకటచలపతి మాట్లాడుతూ, కోరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థల తరపున 1986 స్వర్గీయ డాక్టర్ యలవర్తి నాయుడమ్మ స్ఫూర్తితో కడప నగరంలో రెండో బ్రాంచ్ ఓపెనింగ్ చేయడం జరిగిందని, మా కంపెనీలో సుమారు 1050 మంది కార్మికులు పనిచేస్తున్నారని, పర్యావరణము మరియు వర్కర్స్కు హాని లేని విధంగా సిల్వర్ సర్టిఫైడ్ గ్రీన్ ఫ్యాక్టరీ మరియు ISSI certification కలిగిన ఫ్యాక్టరీలో మా ప్రోడక్ట్స్ తయారవుతున్నాయన్నారు.
ఇంకా రా, వెనక్కి రా. కొంచెం వెనక్కి రాబా. రానా, రానా.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి టైం నుంచి.
Okay, okay.
Sir, sir.
చూడండి సార్.
రండి, రండి. ఎవరు?
మీరు చేతులు ఇవ్వండి.
మీరు వచ్చేయండి.
అరే, లోపల దాపు. మేడం, మేడం, మీరు చేతులు ఇవ్వండి మేడం. మేడం, మీరు చేతులు ఇవ్వండి మేడం.
మేడం.
రండి, అందరూ ఫోటో. అది జాగ్రత్త. ఓకేనా?
Wait, wait, wait. Okay.
ఇటు వచ్చేసాయి.
Sir, కొద్దిగా సైడ్ తిరగండి సార్. సార్, కొద్దిగా సైడ్ తిరగండి సార్.
ఓకేనా?
కొంచెం వెనక్కి రా, రాకేష్, రాకేష్ వెనక్కి రెడీ మ్యామ్. ముందుకు పో, ముందుకు.
న్యూస్ పేపర్లో చూసాను.
అవునవును sir, every year ఇది మా మిస్సెస్కి వచ్చిన అవార్డు సార్.
11th 9 award ఎప్పుడు వచ్చింది?
ఇది వచ్చి export excellency award sir.
మిస్సెస్కి ఎప్పుడు వచ్చింది?
Two awards సబ్సిక్వెంట్గా వచ్చాయి. 22-23 export excellency award and this is for 21-20 also. Is minister here now. This is the best state best teacher award received by me, my son also four. So after retirement we have started exports, and my son, he was a manager in IBM. He came from America, and other sons also, they are from America. We have done forward integration.
నమస్తే.
గారండి,
ఓకే.
So I did PhD in Central Leather Research Institute in processing, leather processing chemicals లో, లెదర్ ప్రాసెసింగ్ కెమికల్స్లో రీసెర్చ్ చేశాను సార్ PhD.
ఆ రోజు నాకు ఎక్కడ చేశారు?
Central leather research exact Bugatti cars వాళ్ళే, ఆ బ్రాండ్కి highest quality sir.
మా వాడికి చాలా ఇష్టం Ducati.
We are selling daily production for them 2500 pairs of shoes per day. చేయడానికి చైన్ బాగున్నాయి సార్.
అంటే ఇప్పుడు ఈ క్వాలిటీలో మనది ఏదైతే ఉందో మనది ఇప్పుడు ఇది స్కెచర్స్ ఇది వేరు.
ఇది అంటే మొదట మల్టీ బ్రాండ్ పెడుతున్నాం సార్, ఎందుకంటే all of a sudden people should have acquaintance.
ఒకసారి అన్నిటికీ Okay okay.
అందుకని ఇదే జరగడానికి మల్టీ ఇది పెడతాం.
ఇప్పుడు ఇందులో మనవి ఏమున్నాయి మన దగ్గర తయారు చేసి?
Sir, మన మూడు ప్రొడక్ట్స్ ఉన్నాయి, కోరా అండ్ అజంతా అని చెప్పేసి.
ఇక్కడ కోరా, KORA.
KORA. So then ASC.అజంతా అని.
ప్రస్తుతం ఫస్ట్ షోరూమ్ అయితే విజయవాడలో ఉంది సార్.
అంటే మీరు యూరోప్లో చేస్తున్నారు కాబట్టి అక్కడ యూరోపియన్ లాంగ్వేజెస్, ఇటలీ లాంగ్వేజ్ అచ్చుతోటి ఎండ్ అవుతుంది, వోవెల్తో సౌండ్. మళ్ళీ మన ఇండియన్ లాంగ్వేజెస్లో మన భాష అచ్చుతోటి ఎండ్ అవుతుంది.
Yeah, my hobby is entomology.
Okay, very good, very nice.
So అదనమాట. Okay.
Of Companies Private Limited, Central Leather Research ఇన్స్టిట్యూట్లో నేను లెదర్ ప్రాసెసింగ్ కెమికల్స్లో రీసెర్చ్ చేసిన అనుభవంతో మరియు లెదర్ శాస్త్రవేత్త డైరెక్టర్ జనరల్ స్వర్గీయ నాయుడమ్మ గారి స్ఫూర్తితో 1986లో ఇద్దరు ఆర్టిజాన్స్తో మా అజంతా షూ కంపెనీ ప్రారంభించబడింది. ప్రస్తుతం మా దగ్గర 1500 మంది వర్కర్సు పనిచేస్తున్నారు. 12 లక్షలు షూసు మరియు షూ అప్పర్సు జర్మనీకి మరియు ఇతర యూరోపియన్ కంట్రీస్కి ఎగుమతి చేయడం జరుగుతూ ఉంది. పర్యావరణము మరియు వర్కర్స్కు హాని లేని విధంగా సిల్వర్ సర్టిఫైడ్ గ్రీన్ ఫ్యాక్టరీ మరియు ISO 9000, SA 8000 certification కలిగిన ఫ్యాక్టరీలో మా ప్రొడక్ట్స్ తయారవుతాయండి. ప్రస్తుతం యూరోప్ ప్రజలకు కాకుండా ఇండియాలో ప్రజలకు కూడా యూరోపియన్ స్టాండర్డ్ నాణ్యత కలిగిన లెదర్ వస్తువులను మరియు ఫుట్వేర్ను సరసమైన ధరలకు అందివ్వడం కోసము చైన్ ఆఫ్ అవుట్లెట్స్ను ప్రారంభించడానికి నిర్ణయించడం జరిగింది. విజయవాడలో మొట్టమొదటి షోరూమ్ ఓపెన్ చేశాము. ఇప్పుడు కడపలో మన కలెక్టర్ గారు హస్తాలతో మరియు విశిష్ట అతిథులు వారు ఆశీర్వాదాలతో ఇప్పుడు మనము కడపలో సెకండ్ షోరూమ్ ఓపెన్ చేశాము. ఇలాంటి షోరూమ్స్ 5 సంవత్సరాల్లో దాదాపు 100 షోరూమ్.